Hi friends, good morning అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా ఊర్లో శివరాత్రి సందర్భంగా బ్రహ్మోత్సవాలు చేశారని చెప్పాను కదండి. వాటిలో భాగంగా కళ్యాణం కూడా చేశారు. ఆ కళ్యాణంలో కన్యాదానం ఎలా చేయాలి, కన్యని దానం చేస్తే ఎంత పుణ్యం వస్తుంది అనే విషయం కూడా స్వామివారు చాలా అద్భుతంగా చెప్పారండి. అందుకని వీడియో అయితే చేశాను. ఆ వీడియో ఇప్పుడు వస్తుంది, తప్పకుండా కొంచెం కూడా స్కిప్ చేయకుండా చూడండి.
మనందరం కూడా ఒక మాట పెద్దవాళ్ళ దగ్గర నుంచి ఒక మాట సామెత చెప్తారు. కొడుకు ఉంటే పున్నామి నరకం నుంచి తప్పిస్తాడని సామెత చెప్తారు పెద్దవాళ్ళు. అలాగా కూతురు ఉంటే ఆ తల్లిదండ్రులకి మోక్షప్రాప్తి ఎలా వస్తుంది? కొడుకు ఉంటే పున్నామి నరకం నుంచి కొరువు పెట్టి తల్లిదండ్రులకి పున్నామి నరకం నుంచి మోక్షానికి పంపిస్తాడు కొడుకు. అలాగే కూతుర్లు ఉంటే ఆ తల్లిదండ్రులకి మోక్ష ప్రాప్తి ఎలా వస్తుందయ్యా అంటే, ఎవరైతే కన్యాదానం సశాస్త్రీయంగా ఒక వరుడికి దానం చేస్తారో ఆ కన్యాదాత దంపతులు ఇద్దరికీ కూడా వాళ్ళ వల్ల మోక్ష ప్రాప్తి కలుగుతుందట. ఎలా అయ్యా అంటే, ఎంతమందికి ఎన్ని తరాల వాళ్ళకి మోక్ష ప్రాప్తి కలుగు, పూర్వేషాం దశాపరేషాం అంటే నా ముందు 10 తరాలు, నా వెనక 10 తరాలు, మొత్తం నాతో కలిపి 21 తరాల వాళ్ళు ఎవరైతే భక్తిగా సశాస్త్రీయంగా ఒక వరుడికి కన్యాన్ని దానం చేస్తారో ఆ పితృలందరూ కూడా, కన్యాదాత పితృలందరూ కూడా విష్ణులోకాన్ని, శివలోకాన్ని, బ్రహ్మలోకాన్ని పొందుతారు అని చెప్పి వేద ప్రమాణం చెప్తోంది. అలాగే వాళ్ళందరూ కూడా ఎంతకాలం ఆ స్వర్గలోకంలో ఉంటారు అంటే, ఒక కన్యాన్ని దానం చేశారు, మళ్ళీ ఇంకో కన్యను దానం చేసే లోపే వాళ్ళు మళ్ళీ నరకాన్ని పొందుతారా అంటే కాదు. వేదం ఎలా చెప్పిందయ్యా అంటే, తిలై సూర్యమండల పర్యంతం కృతరాశిర్ వర్ష సహస్రావసానే ఏకైక తిలాపకర్ష క్రమేణ సర్వరాశ్యపకర్షణ సమ్మేళిత కాలే శాశ్వత బ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం అని చెప్తుంది. అంటే తిలలు అంటే నువ్వులు, నువ్వులు తెలుసు కదా మనందరికీ. నువ్వులు ఇక్కడి నుంచి సూర్యమండలం, సూర్యుడు ఎంత దూరంలో ఉంటాడు తెలుసా ఎవరికైనా? సూర్యుడు ఎంత దూరంలో ఉంటాడు? అలా సూర్యమండలం వరకు నువ్వులు భూమండలం నుంచి ఒక రాశిగా పేర్చుకుంటూ వెళితే అందులో నుంచి సంవత్సరానికి ఒక గింజ చొప్పున నువ్వులు వేరి పక్కన పెడుతూ ఉంటే ఎన్ని సంవత్సరాలైతే వస్తాయో అన్ని సంవత్సరాల పాటు కన్యాదాత యొక్క పితృలు మోక్షాన్ని పొందుతారు, బ్రహ్మలోకంలో నిత్య నివాసం ఉంటారు అని చెప్పి వేదం చెప్తుంది. అలాగే ధ్రువై మాసమండల పర్యంతం, ధ్రువై నక్షత్ర మండల పర్యంతం అని చెప్తుంది. ఎవరైతే మాసాలన్నీ కూడా నక్షత్రాలు ఎక్కడ వరకైతే ఉంటాయో ఆ నక్షత్ర మండలం వరకు ఈ నువ్వు వడ్లన్నీ కూడా పేర్చుకుంటూ వెళ్ళి సంవత్సరానికి ఒక వడ్ల గింజ చొప్పున వేరి పక్కన పెడుతూ ఉంటే ఎన్ని సంవత్సరాలైతే ఆ రాశంతా కరిగిపోవడానికి పడుతుందో అన్ని సంవత్సరాల కాలం ఆ కన్యాదాత యొక్క పితృలందరూ కూడా బ్రహ్మలోకాన్ని, శివలోకాన్ని, విష్ణులోకాన్ని పొందుతారని చెప్పి వేద ప్రమాణం, వేదాలన్నీ శాస్త్రాలన్నీ కూడా చెప్తున్నాయి. అలాగే ఇందాక సంకల్పంలో పలికిచ్చా, అగ్నిష్టోమ అతిరాత్ర శాంతపర ఆప్తోర్యామ వాజపేయ పౌండరీక అశ్వమేధ శతకృత పుణ్య ఫలావాప్త్యర్థం అంటే ఇవన్నీ ఈ వాజపేయ పౌండరీక యాగాలు అవన్నీ కూడా మీకు తెలియకపోవచ్చు, కానీ అశ్వమేధ యాగం మీకు బాగా సుపరిచితం. ఎవరు చేశారు అశ్వమేధ యాగం?
చెప్పాలి గట్టిగా. ఎవరు చేశారు? ఒక జీవితకాలం పడింది. అలాంటి అశ్వమేధ యాగాలు 100 చేస్తే ఎంత ఫలితం వస్తుందో, అలాంటి 100 యాగాలు అగ్నిష్టోమ అతిరాత్ర శాంతపన అలాంటి ఒక 100 యాగాలు చేస్తే ఎంత ఫలితం వస్తుందో, అలాంటి ఫలితం అంతా కూడా ఒక కన్యను దానం చేయడం వల్ల మాత్రమే భగవంతుడు మన ఖాతాలో వేసి మనందరినీ కూడా, మన పితృలందరినీ కూడా స్వర్గలోకంలో నిత్య నివాసంగా ఉండేదానికి ఏర్పాటు చేస్తాడని చెప్పి శివపురాణం చెప్తుంది. అలాగే మనందరికీ కూడా వేదంలో ఒక మాట చెప్తుంది, కలవు స్మరణేన ముక్తి అని చెప్తుంది వేదం. అంటే కలియుగంలో కేవలం భగవంతుడి యొక్క నామాన్ని మనసారా ఎవరైతే స్మరిస్తారో వాళ్ళకి ఖచ్చితంగా శివలోకాన్ని పొందే అవకాశాన్ని పరమేశ్వరుడు ఇస్తాడు అని చెప్పి శివపురాణంలో చెప్పబడింది. అలాగే పూర్వం కైలాసంలో ఈ మనుష్యులు బ్రహ్మాది దేవతలందరూ కూడా కైలాసంలో శివుడి దగ్గరికి వెళ్తారు. స్వామి, భూలోకంలో జనులందరూ కూడా ఎన్నో పాపకార్యాలు చేస్తున్నారు కదా, వాళ్ళందరినీ కూడా కన్యాదానమే కాకుండా వేరొక మార్గంలో ఏదైనా మోక్షాన్ని పొందే అవకాశం ఉందా ఏమో వాళ్ళకి చెప్పండి, ఏదైనా ఒక మార్గాన్ని తెలియజేయండి అని చెప్పి బ్రహ్మాది దేవతలందరూ కూడా కైలాసానికి వెళ్ళి పరమేశ్వరుని అడుగుతాడు. అప్పుడు పరమేశ్వరుడు ఏం చెప్తాడు అంటే, భూలోకంలో ఉండే జనులందరూ కూడా మోక్ష సాధన పొందాలి, చివరిలో శివైక్యం చెందాలి, శివుడి పాదాల చెంతకి చేరుకోవాలి అంటే వాళ్ళు ఎన్ని పాపకార్యాలు చేసినా సరే నేను చెప్పే 4 కార్యాలు కనుక చేసినట్టయితే వాళ్ళు ఖచ్చితంగా మోక్షాన్ని పొందుతారు అని చెప్పి పరమేశ్వరుడు చెప్తాడు. దాంట్లో మొదటి మార్గాన్ని ఏంటయ్యా అంటే సాక్షాత్తుగా శివుడే ఈ 4 మార్గాలు చెప్పాడనమాట. దాంట్లో మొదటి మార్గం దర్శనాత్ అభ్రసదసి అని చెప్తుంది వేదం. అంటే అభ్రసదసి అంటే చిదంబరం. చిదంబరంలో ఏముంటుంది? చిదంబరం అనేది పంచభూత లింగాల్లో ఒక లింగం, అంటే ఆకాశలింగం. చిదంబర రహస్యం అని మనకు బాగా తెలిసింది, ఆ సుపరిచితమైన పేరు అన్నమాట. అంటే అక్కడ నటరాజ స్వరూపంలో స్వామివారు ఆవిర్భావం అయ్యారు. అక్కడ ఆకాశ స్వరూపంలో స్వామివారు దర్శనమిస్తారు. అక్కడ ఏమీ ఉండదు, కానీ అక్కడ ఆకాశంలో సర్వత అంతా నిండి ఉన్నాడు భగవంతుడు అని చెప్పి ఎవరైతే గొప్ప జ్ఞానంతో చిదంబరంలో లింగాన్ని దర్శనం చేస్తారో వాళ్ళకి మోక్షాన్ని ఇస్తాను అని చెప్తారు. మానవులకి అది సాధ్యం కాదు. శివుడు ఎదురుగా ఉంటేనే నమస్కారం చేయడం చాలా కష్టం మనకి. అలాంటి వాళ్ళము ఏమీ లేని దగ్గర శివుడు ఉన్నాడు అని చెప్పి మనసారా స్మరించి అంత బ్రహ్మజ్ఞానంతో మనం తెలుసుకోవడం అనేది సాధ్యం కాదు. అప్పుడు బ్రహ్మాది దేవతలందరూ కూడా, స్వామి ఇది మాకే సాధ్యం కాదు, ఇంకా మనుష్యులకు ఎలా సాధ్యం అవుతుంది అని చెప్తారు. ఇది కాదు, వేరేదైనా మార్గం చెప్పండి అని చెప్పి పరమేశ్వరుడు ప్రార్థిస్తారు. అప్పుడు పరమేశ్వరుడు చెప్తాడు, జననాథ్ కమలాలయే అని చెప్తాడు పరమేశ్వరుడు. అంటే కమలాలయం అంటే తిరువాయూరు, తమిళనాడులో ఉండే తిరువాయూరు. తిరువాయూరులో ఎవరైతే జన్మిస్తారో వాళ్ళకి నేను మోక్షాన్ని, ఖచ్చితంగా మోక్షాన్ని ఇస్తాను అని చెప్పి పరమేశ్వరుడు చెప్తాడు.
ఎక్కడ పుడతామో మనకు తెలియదు, తల్లి గర్భంలో నుంచి వస్తాం, కానీ ఎక్కడ పుడతామో మనకైనా తెలుస్తుందా? ఎక్కడ పుడతామో తెలియదు. కనుక బ్రహ్మాది దేవతలందరూ కూడా, స్వామి మేము ఎక్కడ పుడతామో తెలియదు, కనుక మేము మోక్షాన్ని ఎలా పొందాలి, ఇది కూడా మాకు సరిపోదు, వేరేదైనా మార్గం చెప్పండి అని చెప్పి పరమేశ్వరుని అడుగుతాడు. అప్పుడు మూడవ మార్గంగా పరమేశ్వరుడు ఏం చెప్తాడయ్యా అంటే, కాశ్యాంతు మరణాన్ముక్తి. ఈ మాట మనకందరికీ బాగా తెలుసు. అంటే కాశీలో ఎవరైతే వృద్ధాప్యంలో వెళ్ళి, మళ్ళీ చెప్తాను, వృద్ధాప్యంలో మాత్రమే, కాశీలో ఎవరైతే వృద్ధాప్యంలో వెళ్ళి అక్కడ కాశీలో పరమేశ్వరులో కలుస్తారో వాళ్ళకి మాత్రమే శివుడు మోక్షాన్ని ఇస్తారు అని చెప్పి మూడవ మార్గంగా చెప్పారు. అప్పుడు బ్రహ్మాది దేవతలందరూ కూడా వచ్చి, స్వామి ఎక్కడ పుడతామో తెలియదు, పుట్టిన తర్వాత మాకు వివాహాలంటారు, బంధువులంటారు, బాంధవ్యాలంటారు, అవన్నీ కూడా మేము ముడివేసుకుంటాము, భార్యతో సంసారం చేయాలంటారు, ఆ బంధువుల్ని బాంధవ్యాలన్నీ కూడా విడిచిపెట్టి మేము గృహస్థాశ్రమంలో వృద్ధాప్యంలోకి వచ్చాము కాబట్టి మేము కొడుకుల్ని కూతుర్ని బంధువులందరినీ కూడా విడిచిపెట్టి మాకు కాశీకి వెళ్ళి బతికే అంత అవకాశం రాదు, అంత దూరం మేము విడిచి వెళ్ళలేము, కనుక ఈ మార్గం కూడా మాకు సరికాదు, వేరేదైనా మార్గం చెప్పండి అని చెప్పి బ్రహ్మాది దేవతలందరూ కూడా వెళ్ళి శివుణ్ణి ప్రార్థిస్తారు. అప్పుడు శివుడు ఏం చెప్తాడయ్యా అంటే, సరే మీరు ఇంతగా ప్రార్థిస్తున్నారు కాబట్టి చిట్ట చివరగా ఒక మార్గాన్ని చెప్తాను, ఇది కనుక మీరు చేయలేకపోతే ఖచ్చితంగా మీరు మోక్షాన్ని పొందలేరు, ఇది కనుక మీరు ఖచ్చితంగా చేయవలసిందే అని చెప్పి శివుడు చెప్తాడు. అప్పుడు శివుడు ఏం చెప్తాడయ్యా అంటే, స్మరణాత్ అరుణాచలే అని చెప్తాడు శివుడు. ఎవరైతే భగవంతుడి యొక్క నామాన్ని మనసారా త్రికరణ శుద్ధిగా ఎవరైతే స్మరిస్తారో వాళ్ళు ఖచ్చితంగా మోక్షాన్ని పొందుతారు అని చెప్పి సాక్షాత్తుగా శివుడే చెప్తాడు. ఇప్పుడు చెప్పండి, మనందరం కూడా అమ్మవారి తరపున ఉందామా, అయ్యవారి తరపున ఉందామా? చెప్పాలి గట్టిగా. ఇంతమంది ఉన్నారు, అసలు వినిపించట్లా ఒక్కటి కూడా. అది అలా కనుక ఒక కన్యాదానం చేయడం వల్ల 21 తరాల వాళ్ళందరూ కూడా పితృలు పొరపాటున వాళ్ళు ఏదైనా పాపకార్యాలు చేసి నరకాన్ని పొంది ఉంటే వాళ్ళు సశాస్త్రీయంగా కన్యాదానం చేయడం వల్ల స్వర్గలోకాన్ని, శివలోకాన్ని, విష్ణులోకాన్ని, బ్రహ్మలోకాన్ని పొందుతారు అని చెప్పి కన్యాదానంలో చెప్పడం జరుగుతుంది. అలాగే పూర్వకాలంలో పాణిగ్రహణం అని చెప్తారు వివాహాల్లో. అంటే అబ్బాయికి అమ్మాయికి చూపులు కలిసిన శుభవేళ అని చెప్పి పాట కూడా ఉంది దాని మీద, దాన్నే పాణిగ్రహణం అంటారు. ఆ పాణిగ్రహణం ఎలా అంటే, ఇప్పుడు వాళ్ళిద్దరికీ తెర వేస్తున్నారు. మనం వివాహం చేసుకునేటప్పుడు మనం కూడా తెర వస్త్రాన్ని అంటుపెట్టి చేసుకుంటాం, కానీ తెర దించంగానే ఏం చేస్తాం? ఫోటోగ్రాఫర్ పక్క పోజిస్తాం, అంతేనా? కానీ అలా కాదు, వేదం ఆ చూపులు చూసుకుంటేనే పాణిగ్రహం. ఆ చూపులు చూసుకోవడానికి కూడా వేదంలో ఒక మంత్రం చెప్పింది, అభ్రాదుగ్నీం వరుణాపదుగ్నీం బృహస్పతే ఇంద్రాపద్దుగ్నీం అని చెప్పి ఎప్పుడైతే వధువు వరుడు చూపులు ఆ తెర దించంగానే ఆ సుముహూర్తంలో వాళ్ళిద్దరు కళ్ళల్లోకి చూసుకుంటారో అదే పాణిగ్రహణ ముహూర్తం అని చెప్పి వేదం చెప్పింది. కానీ ఈ కాలంలో మనం ఏం చేస్తున్నాం, వాడు తెర దించంగానే నా పక్క చూడు, నా పక్క చూడు అని చెప్పి చుట్టూ 10 కెమెరాలు పెడతాడు. కానీ అలా చూసడం వల్ల మనకేమీ లాభం లేదు.
ఎవరైతే సశాస్త్రీయంగా అలా చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే ఆ పాణిగ్రహం పుణ్యం అనేది కూడా వస్తుంది. కనుక ఇప్పుడు అందరం కూడా పరమేశ్వరుడి యొక్క పాణిగ్రహంలో వివాహ కళ్యాణ మహోత్సవంలో ఉన్నాం కాబట్టి మనందరికీ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ఉండి మన పితృలందరూ కూడా పొరపాటున ఎవరైనా నరకాన్ని పొంది ఉంటే వాళ్ళందరూ మన అమ్మవారిని కన్యని దానం చేస్తున్నాం కనుక వాళ్ళందరూ నరకాన్ని నుంచి ఉత్తీర్ణత పొంది స్వర్గలోక ప్రాప్తి కలగాలని చెప్పి మనసారా వేడుకుంటూ స్వామివారికి ఇప్పుడు గుడజీరిక ధారణం చేద్దాం. హర నమః పార్వతీ పతయే.